హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని ఇరవై రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నమ్మడం కాదురా, జాగ్రత్తగా ఉండు. ఆ పిల్లని అలా ఒంటరిగా బయటకు పంపకు. అంతగా తిరగాలనుకుంటే ఇద్దరూ కలిసి తిరగండి. ఇంకెప్పుడు నన్ను ఊరు వెళ్ళమని, స్వప్నని ఇంట్లో ఒంటరిగా ఉంచకు. మనం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పింది పార్వతమ్మ హర్షతో. పార్వతమ్మ మాట్లాడుతున్న మాటలకు ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు హర్షకి. స్వప్నని అనుమానించాలా? అందరూ చెబుతున్నది నిజం అనుకోవాలా? ఏం చేయాలో తెలియలేదు. కానీ అందరూ తనని చూసి నవ్వే నవ్వులు గుర్తుకు వస్తూ ఉంటే పిచ్చెక్కిపోతోంది. ఆ రోజు రాత్రి గదిలో ఉన్నప్పుడు స్వప్నని ముట్టుకోవడానికి కూడా ప్రయత్నించలేదు హర్ష. ఎప్పుడెప్పుడు రాత్రి అవుతుందా అని ఎదురుచూసే మొగుడు ఈరోజు కనీసం దగ్గరికి కూడా రాకపోవడంతో ఏంటి విషయం, ఏం జరిగింది అని అడిగింది స్వప్న. నీ పద్ధతి ఏం బాగోలేదు స్వప్న అన్నాడు హర్ష కొంచెం కోపంగా. కొత్తగా దేని గురించి మాట్లాడుతున్నావు, ఏం పద్ధతి అని అంది స్వప్న. నువ్వు కావాలంటే మనిద్దరం కలిసి బయటికి వెళ్దాం, అంతేకాని ఒంటరిగా ఇలా వెళ్ళడం బాగోలేదు. నీ గురించి కాలనీలో రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు అని అన్నాడు హర్ష. వంద మాట్లాడుకుంటారు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అని కాదు, అసలు నీ ఉద్దేశం ఏంటో చెప్పు అని అంది స్వప్న. సరే చెప్తాను. నువ్వు ఇలా ఊరికే బయటికి వెళ్ళడం నాకు నచ్చట్లేదు. ఈరోజు కూడా ఆ రాజుతో నువ్వు పగలబడి నవ్వుతూ కనిపించావు, నాకు చాలా చిరాగ్గా ఉంది అని అన్నాడు హర్ష కోపంగా. అంటే రోజీ వచ్చి చూస్తున్నావన్నమాట, నేను ఏం చేస్తున్నానో ఎవరెవరితో మాట్లాడుతున్నానో అని అంది స్వప్న. కాలనీలో అందరూ అలా మాట్లాడుకుంటుంటే తెలుసుకుందామని వచ్చాను అన్నాడు హర్ష. వాళ్ళు మాట్లాడుకుంటున్నారనా లేక నీకే అనుమానం ఉందా అంది స్వప్న. అలా అనుమానపడడంలో తప్పేముంది చెప్పు, అమ్మ కూడా అదే చెప్పింది అన్నాడు హర్ష. అంతే కోపంగా పైకి లేచింది. అంటే ఇదంతా మీ అమ్మ పని అన్నమాట. అయినా నిన్ను నేను బతిమిలాడానా పెళ్లి చేసుకోమని? నువ్వే కదా నీ అంతట నువ్వుగా పెళ్లి చేసుకుంటా అని అడిగావు. నేను చెప్పిన వాటి అన్నిటికీ ఒప్పుకున్నావు. ఇప్పుడు అమ్మ బొమ్మ మాట వినమ్మా అంటూ కళ్ళబొల్లు కబుర్లు చెప్తే వింటానని అనుకోకు. అయినా నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతుంటే ఇంకా నీ దగ్గర ఉండాల్సిన అవసరం నాకు లేదు అంటూ విసురుగా లేచి బ్యాగ్ తీసుకుని బట్టలు సర్ది బయటికి వచ్చింది స్వప్న.
స్వప్న ఈ రాత్రి సమయంలో అలా చేస్తుందని అస్సలు ఊహించలేదు హర్ష. స్వప్న ప్లీజ్ నా మాట విను అంటూ బతిమిలాడుతూ ఉన్నాడు. కానీ అతని మాట వినకుండా హర్షని నెట్టేస్తూ హాల్లోకి వచ్చింది. హాల్లోకి వచ్చి స్వప్న ఎదురుగా నిలబడి, ఈ సమయంలో ఎక్కడికి వెళ్తావు? కనీసం నేను తోడుగా వస్తాను అన్నాడు హర్ష. నాకు ఏ తోడు అవసరం లేదు, ఒక్కదాన్ని వెళ్ళగలను. నువ్వు మీ అమ్మ ఎప్పటికీ కలిసి ఉండండి. నీలాంటి వాడికి అసలు పెళ్ళాం అవసరం లేదు. తల్లి మాటలు నమ్మి నన్నే అనుమానిస్తావా అని అంది స్వప్న. పార్వతమ్మకి తన మాటలు వినపడాలనే గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంది స్వప్న. అలికిడికి బయటకి వచ్చింది పార్వతమ్మ. స్వప్నని అలా చూసి, ఈ సమయంలో ఎక్కడికి అంటూ కొడుకు వైపుకు చూసింది పార్వతమ్మ. ఆహాహా, ఏమి నాటకం! నీ కొడుకు నన్ను బాగా చూసుకుంటున్నాడు అని నాపైన లేనిపోనివి చెప్పి ఇంతదాకా తీసుకువచ్చి ఇప్పుడు ఏం ఎరగనట్లు భలే నటిస్తున్నావుగా. అయినా ఇదేగా నువ్వు కోరుకుంది. ఇక నీ కొడుకు నీకే సొంతం, నేను వెళ్ళిపోతున్నా అంటూ బయటకు వెళ్ళింది స్వప్న. జరిగేదాన్ని సినిమాలా చూస్తూ ఉండిపోయాడు కిషోర్. స్వాతి లోపల బ్రేక్ డ్యాన్స్ వేస్తూ బయటకు మొహాన్ని అమాయకంగా పెట్టింది. పార్వతమ్మ ఏం మాట్లాడాలో అర్థం కాక స్థానువులా నిలబడిపోయింది. స్వప్న వెనకే వెళ్ళాడు హర్ష. అతన్ని కొంచెం కూడా కనికరించకుండా ఆటో ఎక్కి ఆ చీకట్లో బస్టాండ్కి వెళ్ళింది స్వప్న. హర్ష కూడా బండిపై స్వప్న వెనకే వెళ్ళాడు. వాళ్ళ ఊరికి వెళ్ళే చివరి బస్ తొమ్మిది గంటలకే వెళ్ళిపోతుంది. ఉదయం వరకు ఇక ఎదురు చూడాల్సిందే. ఆ విషయం స్వప్నకి కూడా తెలుసు. అయినా మొండిగా వచ్చేసింది. హర్షకి కూడా ఆ విషయం తెలుసు. అందుకే స్వప్నకి తోడుగా అక్కడికి వచ్చాడు. మొండిది అని తెలుసు, తన మాట వినదు అని తెలుసు. అయినా కూడా దూరంగా ఉండి తన వైపు చూస్తూ కూర్చున్నాడు హర్ష. ఒక దగ్గర కుర్చీలో కూర్చుని శూన్యంలోకి చూస్తుంది స్వప్న. ఆరు సంవత్సరాల క్రితం అది ఒక బస్తీలో చిన్న ఇల్లు. అందులో ఒక చిన్న గది, ఇంకొకటి ఒక నలుగురు పడుకోవడానికి సరిపడా ఉండే గది. నలుగురు పడుకోవడానికి సరిపడా అంటే రెండు బెడ్లు వేసే విధంగా కాదు, కింద చాప పరిస్తే నలుగురు అంటే నలుగురు మాత్రమే పడుకోవచ్చు. ఇక ఆ వంటగదిలో ఇద్దరు కూర్చొని తినవచ్చు. దానికి బయట ఒక బాత్రూమ్, పైకప్పు అనేది లేకుండా. ఆ ఇంట్లో ఆ చిన్న వంటగదిలో వంట చేస్తూ ఉంది రత్తాలు. మరొక గదిలో ఉన్న చిన్న బ్లాక్ అండ్ వైట్ టీవీ పెట్టుకుని చూస్తూ ఉంది స్వప్నిక. అదే సమయంలో బయట నుండి పరిగెత్తుకు వచ్చింది గీతిక.
వస్తూ వస్తూనే నేరుగా వెళ్ళి రత్తాలు భుజాలు పట్టుకుని కుదిపి, అమ్మా నాకు ఇంజనీరింగ్లో సీటు వచ్చింది, చెప్పానా నేను సాధిస్తానని? ఇక ఏ ఖర్చు లేకుండా నేను చదువుకోవచ్చు. నువ్వు నాకు మూడు పూటలా తిండి పెడితే చాలు, ఫీజు కట్టాల్సిన అవసరం లేదు అని ఆనందంగా చెబుతూ ఉంది గీతిక. ఆ మాటలు విని ఏ భావం లేకుండా, సరే సరేలే, నాకు సమయం అవుతుంది, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళు అంటూ గీతికను వదిలించుకొని తన పనిలో మునిగిపోయింది రత్తాలు. పక్క గదిలో ఉన్న అక్క స్వప్నిక దగ్గరికి వచ్చి, చూసావే నాకు సీట్ రాదని వెక్కిరించావు కదా, ఇప్పుడు చూడు నాకు సీట్ వచ్చింది, నువ్వేమో డిగ్రీ నేనేమో ఇంజనీరింగ్ అంటూ వెక్కిరిస్తూ ఉంది గీతిక. చాలే బడాయి, ఇంజనీరింగ్ చదవడం అంటే మామూలు అనుకుంటున్నావా? సీటు ఫ్రీగా వస్తే మాత్రం ఎన్ని ఖర్చులు ఉంటాయి. బుక్స్ అని, ఏవేవో వస్తువులు అని, ప్రాజెక్ట్ అని, ల్యాబ్లని, రికార్డులని, చాలా ఖర్చు ఉంటుంది తెలుసా అని గీతికని నిరుత్సాహపరిచింది స్వప్నిక. అలా ఏం కాదంట, మా సార్ని కనుక్కున్నాను, స్కాలర్షిప్ కూడా వస్తుంది అంట, ఆ డబ్బులతో నా చదువుకి ఖర్చు పెట్టుకోవచ్చు అంట. మీరు ఎవరు ఏం చెప్పినా నేను వినను, ఇంజనీరింగ్లో చేరుతాను, కావాలంటే ట్యూషన్లు చెప్పుకొని నా చదువు పూర్తి చేస్తాను అని అంది గీతిక. ఏ పాటి చేస్తావో నేను చూస్తాలే అంది స్వప్నిక. రత్తాలను కూడా చాలామంది భయపెట్టారు, చాలా ఖర్చు అవుతుంది, మీరు భరించలేరు, ఆ పిల్లకు చదువు ఎందుకు అంటూ. కానీ గీతిక మాత్రం రత్తాలు చెప్పినా ఎవరు చెప్పినా వినలేదు. తను అనుకున్న పనిని సాధించింది. ఇంజనీరింగ్లో చేరింది. వేరే ఊర్లో ఉండి చదువుకోవడం కుదరదు కనుక అదే ఊర్లో ఉన్న కళాశాలలో చేరింది. రోజు ఆర్టీసీకి వెళ్ళి వచ్చేలాగా చూసుకుంది. కాలేజ్ బస్సు వాళ్ళ ఇంటి వరకు ఉన్నా కూడా ఫీజు కట్టే స్తోమత గీతిక వాళ్లకు లేదు. అందుకే కష్టమైన ఆర్టీసీలోనే వెళ్ళాలి అనుకుంది. రోజు ఉదయం గంట ప్రయాణం, సాయంత్రం గంట ప్రయాణం. గీతిక కల నెరవేరి కాలేజీకి వెళ్ళే రోజు రానే వచ్చింది. తనకు తన అక్కకు కలిపి ఉన్న ఆరు జతల బట్టల్లో నుంచి ఒక మంచి జతను తీసుకుని వేసుకుని, తలకు నూనె పెట్టి నున్నగా దువ్వుకుని జడ వేసుకుని కాలేజీకి తయారైంది గీతిక. కొనసాగుతుంది. ఒక పల్లెటూరి పిల్లల్లా తయారయ్యి కాలేజీకి వచ్చిన ఈ గీతిక ఎదుర్కోబోయే అవమానాలు ఏంటో మరుసటి భాగంలో తెలుసుకుందాము.
మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను ఒక చిన్న కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఎన్ని రోజులు ఛానల్లో చిన్న ప్రాబ్లం ఉండడం వల్ల స్టోరీస్ ఇవ్వడం కుదరలేదండి. ఇక ఈ రోజు నుండి ప్రతిరోజు ఈ స్టోరీ వచ్చేస్తుంది. అలాగే అచలకీలా కూడా. నా ఛానల్ని ఆదరిస్తారు కదూ. ఉంటాను, మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.